Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నేను ఫస్ట్ ఒక ఫోటో చూపిస్తాను చూడండి. నిజంగా ఈవిడ గురించి చదివినప్పుడు నాకు కూడా అసలు అంటే ఒక రకమైన భావన కలిగింది. అది బాధ, లేకపోతే భారతీయతను చాటుకోవడానికి కూడా ఎన్ని కష్టాలు పడాలా, ఇలా అనేకం. ఆవిడే ఈవిడ ఈవిడ ఒక యాక్ట్రెస్. మా వాళ్ళు స్క్రీన్ మీద ఫోటో వేస్తారు, మీరు చూడొచ్చు. We are not Chinese, we are Indians by birth and will be always. Deserves the highest award. Actor Chum Dhar Darang, a proud daughter of Arunachal Pradesh, speaks up against. bharatiyata అనేది ముఖ కవలికల్లో ఉండదు, నరనరాల్లో ప్రవహించే రక్తంలో ఉంటుంది. నువ్వు నిజంగా ఇండియన్వేనా అని ఎవరైనా ప్రశ్నిస్తే మన రక్తం మరిగిపోతుంది కదా. కానీ మన దేశంలోనే పుట్టి మన మట్టిలోనే పెరిగిన అరుణాచల్ ప్రదేశ్ ఆడబిడ్డ నటి chum darang ఇలాంటి ప్రశ్నలు ఎన్నోసార్లు ఎదురయ్యాయి. అయినా ఆమె ఎప్పుడూ తలవంచలేదు. దేశభక్తితో ధీటైన సమాధానం ఇస్తూనే ఉంది. ఆమె పోరాటం నిజంగా ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన సత్యం. మన వాళ్ళే పరాయి వాళ్ళుగా చూస్తే కేవలం ఈశాన్య రాష్ట్రాలకు చెందిన వారిని ముఖ కవలికలు వేరులా ఉన్నాయని సొంత దేశస్తులే ఆమెను విదేశీయురాలిగా అంటే చైనీస్ అని హేళన చేశారు. కానీ ఆమె నా రూపం ఏదైనా నా ప్రాణం భారతీయతే అని గర్వంగా చాటి చెప్పింది. జనగణమన పాడి నిరూపించుకోవాలా? ఎంత దురదృష్టకరం! తాను భారతీయురాలిని అని నిరూపించుకోవడానికి పబ్లిక్లో జనగణమన పాడాల్సిన పరిస్థితి తనకు వచ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఒక భారతీయురాలికి ఇంతకంటే అవమానం ఉంటుందా? అయినా ఆమె ఆ జాతీయ గీతాన్ని ఎంతో గర్వంగా ఆలపించి విమర్శకుల నోళ్లు మూయించింది. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన అవమానానికి చెంపపెట్టుగా ఈ మధ్య ఒక ప్రముఖ వ్యక్తి ఆమె అస్తిత్వాన్ని కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలకు ధీటైన సమాధానం చెప్పింది. అద్భుతం అనిపించుకుంది. నా జాతి, నా సంస్కృతి భరతమాత చీర కొంగులో ఒక భాగం, నన్ను వేరు చేసి చూడకండి అని ఆమె గర్జించింది. gangubai kathiawadi నుంచి bigg boss eighteen finalist వరకు ఆమె ప్రయాణం కేవలం గ్లామర్ ప్రపంచానిది మాత్రమే కాదు, అది మేము భారతీయులమని నిరూపించుకోవడానికి ఈశాన్య భారతీయులు చేస్తున్న నిరంతర పోరాటానికి ప్రతీక. ఈశాన్య భారతదేశం మన దేశానికి కిరీటం లాంటిది. అక్కడ పుట్టిన ప్రతి బిడ్డ మన తోబుట్టువులే. వారిని పరాయి వాడిలా చూడటం మానేద్దాం, మనసుతో వారిని అక్కున చేర్చుకుందాం. నిజంగా ఆవిడ మాట్లాడింది, ఆవిడకి సంబంధించి తెలుసుకుంటుంటే అంటే చైనా పోలికలు ఉన్నాయి కాబట్టి మీరు భారతీయులేనా, భారతీయ అసలు bharatiyata అనేది నిరూపించుకోవడం కోసం ఆమె పడ్డ తపన, ఆమెను విమర్శించిన వాళ్ళ తీరు చూస్తుంటే కాస్త బాధగా, అలాగే ఆమె వాటిని ఏమీ పట్టించుకోకుండా గర్వంగా ఎస్ భారత్ మాతాకి జై అని చెప్తా, నేను భరతమాత చీర కొంగులో ఒక భాగాన్ని అని చెప్తా, జనగణమన గర్వంగా వాడతా అని చెప్పింది చూడండి. అప్పుడు ఆమెలో ధైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని చూస్తే అసలు జయహో అనాలనిపించింది. కానీ ఒక్కటి మాత్రం, జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరూ మనకు తోబుట్టువులే. వాళ్ళని అక్కను చేర్చుకోవాలి, అవమానించొద్దు. ముఖ్యంగా ఆడపిల్లలు ఒక్కొక్క మెట్టెక్కి పైకి రావాలి అంటే ఈ సమాజంలో అనుకున్నంత ఈజీ కాదు. మీకు చేతనైతే వాళ్ళు మెట్లెక్కే టైంలో చెయ్యి పట్టుకొని ఇంకా సహాయం చేద్దాం, అంతేగాని కాలు పట్టుకొని కిందికి లాగి అవమానించొద్దు. ఇంతకంటే నాకేం చెప్పాలి అనిపించలేదు. మీకేమనిపించింది అనేది వినాలనుకుంటున్నాను కామెంట్ సెక్షన్ల ద్వారా. కామెంట్ చేసేయండి వెంటనే. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈరోజు ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. జై హింద్, జై భారత్.